హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోనే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తామని గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నారు, కానీ ఏమాత్రం డబ్బులు మన ఖాతాలో రావట్లేదని ఇప్పటికే చాలామంది పెన్షన్దారులు అయితే మాట్లాడుకుంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తారు, అదేవిధంగా ఇస్తే కనుక నిజంగా 4016 రూపాయలు వస్తాయా లేదంటే మాటలే అయినా చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందామండి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఇస్తే మాత్రం ఏ విధంగా వస్తారు మనం అయితే మొత్తంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా, అదేవిధంగా ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు మనకైతే ఈ రోజు నుంచి చెప్పడం అయితే జరిగిందండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తారంటే హామీ ఇచ్చిన విధంగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి వాళ్ళందరికీ అయితే గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఇకపై ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే అప్లై చేసుకున్నా సరే ప్రజెంట్ ఈ నెల నుంచి మాత్రం రాదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా పాత వాళ్ళకే ముందుగా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుందని మంత్రి సీతక్క గారు చెప్తున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు గత కొద్ది రోజుల నుంచి ప్రచారంలో వచ్చినా సరే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే లేదండి. వాటన్నిటిపైన వచ్చేసి ప్రజెంట్ ఇప్పటి నుంచి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేయడమే ప్రధానంగా ఒక లక్ష్యం అయితే పెట్టుకోవడం అయితే జరిగిందని ఈ రోజున చెప్పడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ప్రతి ఒక్కరికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేయడమే ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. 3 లక్షల మంది ఎవరైతే ఉన్నారో గతం నుంచి పొందుతున్న వాళ్ళు, వాళ్ళకి మాత్రమే ప్రజెంట్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా కొత్త వాళ్ళు అప్లై చేసుకోవాలంటే చేసుకోండి, మీకు కూడా వచ్చే నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.